బిగ్ బాస్ హౌస్లో కామనర్స్గా వెళ్ళారు. కానీ ఏ రోజు అగ్ని పరీక్షల నుంచి బిగ్ బాస్ హౌస్గా పెట్టారో వాళ్ళు సెలబ్రిటీలు అయిపోయారు. ఇప్పుడే 2 లక్షల దాకా ఫాలోవర్స్ ఉన్నారు, సెలబ్రిటీలు అయిపోయారు. ఇంకేం కామనర్స్? కామనర్స్ ఏం కాదు కదా. ఇప్పుడు అలా కూడా ఇప్పుడు భరణన్ ఉన్నాడబ్బా, భరణన్ ఇక్కడి నుంచి వాళ్ళతో హౌస్ మేట్గా వెళ్ళాడు, ఓనర్గా వెళ్ళాడు. ఏమైనా లెక్క పెడుతున్నారా అన్నని? అసలు ఏమైనా వాల్యూ ఇస్తున్నారా? ఆ శ్రీజ ఏమంటే నువ్వు మ్యానిపులేటర్వి, నువ్వు ఫేక్వి, నువ్వు అబద్ధాలు ఆడతావు, నువ్వు ఇట్లాంటివి అట్లాంటి వాడివి అని తిడుతుంది. ఈమె తానా అంటే ఈమె తందానా అంటుంది. ఇంకో ఇద్దరు రాక్షస జాతి స్త్రీలు కాబట్టి ఈమె ఏమంటే అదే అంటుంది ఈమె. కామనర్స్ ఇంకా బిగ్ బాస్ హౌస్లో కామనర్స్ను తీసుకుందామన్న ఆలోచన వస్తే వాళ్ళకి దడ పుట్టాలి. వాయమ్మ ఈ కామనర్స్ నాకు వద్దురా దేవుడా, ఈ వచ్చిన వాళ్ళే నా ప్రాణం తీస్తున్నారు అని చెప్పి భయపడిపోవాలా. ఆ విధంగా చేస్తా ఉన్నారు అసలు. ఏంటి మీకొక రూలు, వాళ్ళకొక రూలు. వీళ్ళేమో వెళ్ళి ప్రేమగా మా అన్నం మీరు తినద్దు, మీ అన్నం మేము తినము అని చెప్పని అంటారు. అక్కడికి వెళ్ళి మీరు అన్నం పెట్టారు కదా మేము ఓనర్లమి అంటారు. ఈ బిగ్ బాస్ కూడా విరక్తి కలిగి రాత్రి వార్నింగ్ ఇచ్చినాడు, మీకు అన్ని ఫెసిలిటీలు ఉన్నాయని చెప్పేసి తలకెక్కినట్టుంది, ఇది నా ఇల్లు, మీరు తెలుగులోనే మాట్లాడాలి, మీ ఇష్ట ప్రకారం చేసుకోవద్దు. నిన్న కూడా వార్నింగ్ ఇచ్చినాడు. మొన్న ఏమో శ్రీజ మాట్లాడుతుంటే ఇదిగో నేను చెప్పాను, నేను రూల్ పెట్టాలనుకుంటున్నాను, మీరు మాట్లాడటం ఆపితే నేను పెడతానని చెప్పాడు ఆయన. బిగ్ బాసే భయపడుతున్నట్టున్నాడు వీళ్ళకి గొంతుకి. అక్కడైతే అన్నపూర్ణ స్టూడియో మొత్తం రౌండ్ రౌండ్ తిరుగుతుందేమో. అదంతా ఒక్కటైతే ఇప్పుడు ఈరోజు టాస్క్ జరిగింది. టాస్క్ జరిగినప్పుడు కామనర్స్ వర్సెస్ సెలబ్రిటీ అని అంటున్నారు. ఫస్ట్ రౌండ్లో ఇద్దరున్నారు. ఎవరు? మనీష్ మర్యాద, డీమాన్ పవన్ ఇద్దరున్నారు. వాళ్ళిద్దరు ఎందుకు పూసుకోలేదు? మీరు టీమ్గా ఆడడం లేదని చెప్పుకుంటున్నారు కదా, ఫేవరెటిజం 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 అంటున్నారు కదా. వీళ్ళేం ఫేవరెటిజం చేస్తున్నారు? మీరు చేస్తున్నారు, వాళ్ళు చేస్తున్నారు. వాళ్ళిద్దరు పూసుకోలేదు, వాళ్ళిద్దరు పూసుకోలేదు, ఎందుకు పూసుకుంటారు? మీరు పూసుకుంటున్నారా? మీరు పెయింట్ పూసుకోలేదు కదా. ఆల్రెడీ డీమాన్ పవన్కి ఆ వెనకాలంతా పెయింట్ పూసేస్తాడు భరణి అన్న. వీళ్ళు రెచ్చగొడుతున్నారు. ఎందుకంటే ఈ స్క్రీన్ మొత్తం మేమే కనపడాలా, టాస్క్ ఉన్నా లేకపోయినా ఏమి జరిగినా సరే ఉదయం నుంచి సాయంత్రం దాకా మేమే కనపడాలా, మా సంబంధమే లేదు, స్క్రీన్ మొత్తం మాతోనే ఉండాలా అన్నట్టు బిహేవ్ చేస్తున్నారు. టాస్క్ జరుగుతుంది, వీళ్ళు ఆవేశం అని ఒకరు నేను మాట్లాడతా నేను మాట్లాడతా నేను మాట్లాడతానని చెప్పి ప్రియా పెద్ద పెద్దగా అరుస్తుంటే ఇక్కడ ఏమవుతుంది, నోరు మూస్తా ఉన్నాడు. ఏంది సంత మాకేం కర్మ, మేము టీవీ పగలగొట్టుకునేటట్టున్నాం మీ వల్ల. వీళ్ళల్లో ఒక్కరన్నా ఎలిమినేషన్ అయిపోతే బెటర్ అనిపిస్తా ఉంది, విరక్తి కలుగుతా ఉంది లైవ్ చూస్తా ఉంటే అసలు. ఇక్కడ శ్రీజ ఫ్యాన్స్ ఎవరైనా ఉన్న తిట్టుకోండి, నాకేం పర్వాలేదు, నాకేం ఫరక్ పడదు. ఏంది అసలు ఇట్లా బిహేవ్ చేస్తారా? పెద్ద ఆయన మీ టీంలోకి వచ్చాడు, ఏమన్నా వాల్యూ ఇస్తున్నారా అసలు? ఇంచు కూడా వాల్యూ ఇవ్వట్లేదు. మీరు అసలు నోటికి వచ్చినట్టు మాట్లాడుతున్నారు, ఫేక్ అంటారు, మ్యానిపులేటర్ అంటారు. ఆయన వయసు కన్నా వాల్యూ ఇవ్వాలి కదా. మీ టీంలో చేర్చుకుంటున్నారా? మీరు ఆరుగురు మాత్రమే మేము బిగ్ బాస్ లాంటి తోపు షోలో పాల్గొని వచ్చామంటారు. ఆ శ్రీముఖిని కొట్టాలి ఫస్ట్ ఆఫ్ ఆల్, ఆ మర్యాదను సెలెక్ట్ చేసినందుకు, ఈ శ్రీజ సెలెక్ట్ చేసినందుకు. ఏదో అబ్బా అగ్ని పరీక్షలో ఉంటే ఎంత బాగా ఆ అమ్మాయి ఎంత క్యూట్గా మాట్లాడుతా ఉన్నది, ప్రియా సూపర్ ఉందబ్బా అని చెప్పి ప్రతి ఒక్కరు అనుకున్నారు. ఈ శ్రీజ కూడా పోతే అబ్బా కామనర్స్ తరపున పోయింది, టాస్క్ చిటికలో చేసేసింది, సూపర్గా ఆడింది, అమ్మాయి అక్కడ ఉండాలని చెప్పి అనుకున్నారు. మాకు తెలియలేదమ్మా ఇట్లుంటుందనే విషయమా. ఓట్లు వేసిన వాళ్ళకి నేను కూడా వేసా నీకు, అక్కడికి వెళ్ళిన దగ్గర తెలుస్తున్నది మీరేంటో. మీరు చేస్తే నీతి, పక్కన వాళ్ళు చేస్తే బూతు. ఇదేందో నాకు అర్థం కావట్లే. అప్పటికి కూడా మాట్లాడేది కూడా ఓనర్స్ వర్సెస్ టెనెంట్స్ అని చెప్పొచ్చు కదా. ఎంతసేపు అంటే ప్రజల్లోకి నెడుతున్నారనమాట. ఎంతసేపు మేము కామనర్స్ని మమ్మల్ని టార్గెట్ చేస్తున్నారు అని చెప్పి నెట్టడానికి కోసమే వీళ్ళంతా చేస్తున్నారు. టాస్క్ జరుగుతూ ఉంటే వీళ్ళ అరుపులేందో ఇదేందో అర్థం కావట్లే. నిన్న కూడా అక్కడ ఇమ్మానుయేలు పడిపోతున్న సీజా వచ్చి కొట్టేసిపోతున్నారు ఇమ్మానుయేల్ని. ఎందుకమ్మా అంత పగ నీకా? ఓడిపోతే తీసుకోవాలి కదా, ఓడిపోతే తీసుకోలేరా? నిజంగా చెప్తున్నాను, ఈ శాకిని డాకినిలో ఒక డాకిని అయినా పోవాలి, ఒక శాకిని అయినా పోవాలా ఎలిమినేట్ అయ్యి.